Reserve Bank of India స్థాపించి నేటికి 90 సంవత్సరాలు కానుండటంతో RBI 90 పేరిట దేశవ్యాప్తంగా రిజర్వ్ బ్యాంక్ క్విజ్ నిర్వహిస్తోంది. ఈ క్విజ్లో 25 సంవత్సరాల లోపు ఉన్న యువత, డిగ్రీ చదువుతున్న వాళ్ళందరికీ భారీ స్థాయిలో ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ క్విజ్లో పాల్గొంటే లక్షల్లో బహుమతులు గెలుచుకునే అవకాశం ఉండటంతో అన్ని కాలేజీల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రీ గౌతమి డిగ్రీ కాలేజ్ దర్శిలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి సిఎఫ్ఎల్ ప్రతినిధి అనిల్ విద్యార్థులకు RBI quiz గురించి వివరంగా చెప్పడం జరిగింది.
మార్నింగ్ అమ్మా. ఇదేంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పుట్టి ఈ రేపు 90 సంవత్సరాలు అయింది. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ మన ఏజ్ అంత, మనం పుట్టి ఇప్పుడు నాకు 32 సంవత్సరాలు, నేను పుట్టి 32 సంవత్సరాలు అనమాట. అలాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ మనకి సంవత్సరం పుట్టి 90 సంవత్సరాలు అయింది. ఈ 90 సంవత్సరాలు గాను RBI reserve bank of India అంటే అన్ని బ్యాంకులకు హెడ్ అనమాట. అది మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నీ చేసేది. అన్ని బ్యాంకులు authority reserve bank of India దగ్గర ఉంది. ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు ఏం చేసిందంటే RBI సంస్థ కింద క్విజ్ స్టార్ట్ చేసింది. ఆ క్విజ్ ఎలిజిబుల్ ఎవరంటే బిలో 25 ఇయర్స్ లోపు ఉన్న అనమాట. ఓకేనా? 20 లోపు క్విజ్ అనేది మనకు ఆన్లైన్ టెస్ట్ ఒకటి ఉంటుంది. మన అంటే 4 రకాలు చేసింది అది. ఫస్ట్ ఏంటంటే టెస్ట్ ఒకటి క్వాలిఫై అవ్వాలి, దానికి ఏజ్ లిమిట్ 25 ఇయర్స్ ఉండాలి. దాన్ని ఆన్లైన్లో మనం రిజిస్టర్ చేసుకోమంట. ఇది ఎలా చేయాలి ప్రాసెస్ మొత్తం చెప్తాను. ఫస్ట్ వచ్చి ఆన్లైన్ టెస్ట్ ఒకటి ఉండిద్ది, తర్వాత స్టేట్ లెవెల్ ఒకటి ఉండిద్ది, తర్వాత జోనల్ లెవెల్ ఉండిద్ది, జోనల్ తర్వాత నేషనల్ లెవెల్. ఓకేనా? స్టేట్ లెవెల్ ఐడియా ఉందా మీకు? మన స్టేట్ సంబంధించింది. జోనల్ లెవెల్ అంటే ఆ జోనల్ సంబంధించింది, నేషనల్ అంటే ఇండియా మొత్తం. ఓకేనా? ఇది చేసేందుకు పర్టికులర్ ప్రోగ్రామ్ చేసేందుకు సపరేట్ సపరేట్ ప్రైజ్ మనీ పెట్టింది అనమాట. ఫస్ట్ మీకు నేషనల్ లెవెల్ ప్రైజ్ మనీ ఎంతో చెప్తాను మీకు. ఓకేనా? ఫస్ట్ నేషనల్ గెలిచారనుకోండి, ఫస్ట్ ప్రైజ్ మనీ వచ్చి 10 లక్షలు, 10 లక్షలు. సెకండ్ ఫస్ట్ రన్నర్ విన్నర్కి అది ఫస్ట్ రన్నర్ వస్తారు కదా, వాళ్ళకి 8 లక్షలు. థర్డ్ రన్నప్ ఉంటుంది కదా, సెకండ్ రన్నప్ వాళ్ళకి 6 లక్షలు అనమాట. దీంట్లో డౌట్ ఉందా మీకు? లేదు. నెక్స్ట్ జోనల్ లెవెల్ ఉంటుంది. ఈ జోనల్ లెవెల్లో ఇలా ఫస్ట్ విన్నర్కి వచ్చి 5 లక్షలు ఇస్తారు, తర్వాత ప్రైజ్ ఫస్ట్ విన్నర్కి వచ్చి 4 లక్షలు ఇస్తారు, తర్వాత సెకండ్ విన్నర్కి వచ్చి 3 లక్షలు ఇస్తారు. దీంట్లో డౌట్ ఉందా? తర్వాత స్టేట్ లెవెల్ ఫస్ట్ వచ్చి 2 లక్షలు ఇస్తారు విన్నర్కి, రన్నర్ అప్పర్కి 1.5 ఇస్తారు, సెకండ్ రన్నర్ అప్పర్కి లక్ష ఇస్తారు. ఇది కాకుండా దీనికి వచ్చి మీకు RBI ఏం చేసిందంటే దీనికి మీరు ఎలాంటి డబ్బులు కట్టని అవసరం లేదు, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. అంటే మీరు ఎక్కడ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసుకోవచ్చు, ఎగ్జామ్ కూడా ఫ్రీగా రాసుకోవచ్చు. ఎలా అంటే టీంకి వచ్చి ఇద్దరు ఉండాలి. ఓకేనా? ఇద్దరు ఫ్రెండ్స్ లేకపోతే మీ అన్న ఎవరైనా ఇద్దరు ఉండాలి. వాళ్ళు ఏం చేయాలంటే ఎగ్జామ్ ఎప్పుడైతే మీరు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నారంటే మీ రిజిస్టర్ చేసిన మెయిల్ అనేది వెరిఫికేషన్ వచ్చింది అనమాట. ఎగ్జామ్ ఈ డేట్లో ఈ డేట్లో ఉండిద్దని ఆ డేట్లో మీకు ఎగ్జామ్ మెయిల్ వచ్చింది అనమాట. అప్పుడు ఆ ఇద్దరు అనేది ఎవరైతే రిజిస్టర్ చేస్తున్నారో వాళ్ళిద్దరు పక్క పక్కన ఉండి ఏదో మొబైల్లో ఎగ్జామ్ రాయొచ్చు, ల్యాప్టాప్లో రాయొచ్చు, సిస్టంలో రాయొచ్చు, లేదంటే ట్యాబ్లో రాసుకోవచ్చు. ఇలా కాక ఇద్దరు పక్క పక్కనే ఉండి రాయాలన్నమాట. దీనికి మొత్తం 36 క్వశ్చన్లు ఇస్తాయి. ఈ 36 క్వశ్చన్లో 15 నిమిషాలు టైం ఇస్తారన్నమాట. ఫస్ట్ టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారన్నమాట. నెక్స్ట్ టెస్ట్ క్వాలిఫై అయిన ఆ నెక్స్ట్కి వెళ్తారన్నమాట. ఆ నెక్స్ట్ క్వాలిఫై అయినాక నేషనల్కి వెళ్తారన్నమాట. ఓకేనా? లేదు దీంట్లో క్వాలిఫై అయిన తర్వాత మీరు దాని క్వాలిఫై అయిన దీంట్లో ఫస్ట్ వచ్చారు కదా జోనల్లో, ఆ డబ్బులు మీకు వస్తాయి అనమాట. లేదు జోనల్లో క్వాలిఫై స్టేట్లో క్వాలిఫై అవుతారు కదా, ఆ డబ్బులు మీకు వస్తాయి అనమాట. ఓకేనా? ఈ కాన్సెప్ట్ అర్థమైంది, ఇంకా అర్థం కావాలి మీకు. దీనికి ఆర్బీఐ ఏం చేస్తుందంటే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తుంది అనమాట. ఎలాంటి మీకు రూపాయి మీరు ఆర్బీఐ పే చేయని అవసరం లేదు, ఎవరు కట్టని అవసరం లేదు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద 25 సంవత్సరాల లోపు ఎవరికైనా మీకు ఎలిజిబుల్ కింద ఇస్తుంది అనమాట. ఆల్రెడీ ఇప్పుడు మీ ఇద్దరు చేస్తారు, ఇంకెవరు ఇంట్రెస్ట్ ఉన్న ఫస్ట్ పేజీలు కూర్చొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో వాళ్ళు అయిపోతాయి అనమాట. దీనికి మీరు చేయాల్సిందా మీ ఐడి నెంబర్ గుర్తుపెట్టుకుని చాలు, mail address, mobile number, date of birth. ఓకేనా? దీంట్లో డౌట్ ఉంది ఎవరికన్నా? ఏం లేదు కదా. దీనికి ఒక విషయం ఏంటంటే మైనస్ మార్కులు లేవు, ఎలాంటి మైనస్ మార్కులు లేవు, నెగిటివ్ మార్క్స్ లేవు. నెగిటివ్ అంటే ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్ అంటే నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. బ్యాంక్ ఎగ్జామ్ అనేది, బ్యాంక్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. ఓకేనా? మీరు అప్లై చేసిన వాళ్ళు ఏం చేయాలంటే డైలీ వెళ్ళి మీ గూగుల్లో చెక్ చేసుకొని ఆర్బీఐకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ప్రిపేర్ అవ్వండి, మన కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వండి, మన మినిస్టర్లో ఉంటే ప్రిపేర్ అవ్వండి, మన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది, RBI rate of interest, bank అనేది ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. ఈ బ్యాంక్ ఇంట్రెస్ట్ ఎంత తెచ్చో అవన్నీ నేర్చుకోండి. ఓకేనా? మ్యాక్సిమం ఎగ్జామ్ అనేది మీకు సెప్టెంబర్ ఎండింగ్లో ఉంటుంది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మీకు ఎగ్జామ్ ఉన్నప్పుడు మీ ఇన్ఛార్జ్ సార్కి వచ్చింది, మీ ప్రిన్సిపాల్ సార్ నెంబర్ ఇస్తాము, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తారు. యాజ్ వెల్ మీకు మెయిల్ వచ్చింది కదా, ఇప్పుడు మీ మెయిల్కి వచ్చింది అనమాట. మీ ఇద్దరు మెయిల్ వెరిఫికేషన్ కూడా వచ్చింది, రిజిస్టర్ అయిపోయింది, మీ ఇద్దరు మెయిల్ వచ్చింది అనమాట. అది ఏం డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నా పర్సనల్ నెంబర్ ఇచ్చి వెళ్తాను, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అది.